ఉపాధ్యక్షుడు మిత్రుడు చంద్రయ్య, ఈ కార్యక్రమానికి చేసిన పెద్దలు గురుగారు కాసిం గారు, నరసింహారెడ్డి గారు, ప్రసేన్ గారు, తెలంగాణ భాష సాంస్కృతిక శాఖ డైరెక్టర్ నేడు నరసింహారెడ్డి గారు, తెలంగాణ సాహిత్య అకాడమీ కార్యదర్శి బాలాచారి గారు, పరిశోధకులు పెద్దలు సంగశెట్టి శ్రీనివాస్ గారు. ఈ సభను ఇలా నిర్ణయించుకోవాలని, జరుపుకోవాలనేది ఇంతకుముందే చెప్పాను. ఒక రెండు సంవత్సరాల నుంచి ఎంటబడ్డాను నేను. ఎందుకోసమంటే నేను కూడా ఒక సాహిత్య విద్యార్థిగా నన్నయ్య గురించి చదువుకున్నాం, ప్రాచీన కవులు, ఆధునిక కవుల్లో కాళోజీ గురించి చదువుకున్నాం, నారాయణ రెడ్డి గురించి చదువుకున్నాం, అందరు చదువుకున్నాం. ఎంతసేపు ఉన్నా వాళ్ళ సాహిత్యమే చదువుకోవాలి, వాళ్ళనే కోట్ చేయాలి ఏదైనా సభలో మాట్లాడితే. మరి ఇప్పుడు రాస్తున్న ఒక నలభై ఏళ్ళ నుంచి రాస్తున్న కవులని మనం ఎందుకు చదివించుకోకూడదు అని ఒక ఆలోచన వచ్చింది నాకు. ఒక ముప్పై నలభై సంవత్సరాల నుంచి కవిత్వము సాహిత్యం పైన రాస్తున్న వాళ్ళను వాళ్ళని ఎందుకు మనం స్మరించుకోకూడదు, వాళ్ళ మీద ఒక సభ జరుపుకోకూడదు అన్న ఆలోచన వచ్చినప్పుడు ఆలోచన వచ్చినప్పుడు ఎవరైతే బాగుంటుందంటే yakub గారి మీదనే బాగుంటుందనే ఆలోచనతో ఆయనతో మాట్లాడాం. ఎందుకంటే వాళ్ళు చనిపోయిన తర్వాత మనము సభలు సమావేశాలు పెట్టి బాగా రాసిండు బాగా రాసిండు అని కాకుండా వాళ్ళు ఉన్నప్పుడే వాళ్ళ సాహిత్యాన్ని వాళ్ళ సాహిత్యాన్ని ఇలా చెప్పడం దానికోసమే ఏర్పాటు చేశాం. కాబట్టి సాంస్కృతిక శాఖ డైరెక్టర్ సార్ నరసింహారెడ్డి గారు, తర్వాత బాలాచార్య గారు ఇద్దరు ఉన్నారు. కరోనా కాలంలో మా తెలుగు భాష చైతన్య సమితి కావ్యగానం అనేది ఒకటి పెట్టాం, మీరందరూ తెలుసు. అది ఆదివారం ఆదివారం ఎప్పుడొస్తుంది, ఎవరు పోస్ట్ వస్తున్నది ఎదురు చూసేటోళ్ళు. అది సూపర్ హిట్ అయింది. అది నరసింహారెడ్డి సారు రూపాయలతో స్టార్ట్ చేశాను నేను. రూపాయలతో స్టార్ట్ స్టార్ట్ చేసి సుమారుగా అరవై ఆరు మంది అరవై ఏడు మంది అయ్యారు. ఆ బుక్ కూడా తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నది. అది జనవరిలో ఎక్కడో ఒకసారి వస్తుంది. అట్లనే సార్ దాని విధంగా ఆ సూపర్ హిట్ కారణంగానే దాంట్లో మన కాసిం సార్ గారు లేరు. ఆ కావ్యగానంలో సార్ అడిగితే కూడా ఆ బిజీలో సార్ రాలేదు. ఇప్పుడు కూడా సార్ మా తెలుగు భాష చైతన్య సభ్యులు కానీ, మన దినకర్ కానీ, వదిరాజు కానీ, చంద్రయ్య కానీ ఉన్నాం. ఇలాంటి వాళ్ళ మీద నెలకు మూడు నెలలకు ఒకటి ఇలాంటి సదస్సు నిర్వహించుకోవాలని మేము అనుకున్నాం. మూడు నాలుగు నెలలకు ఒకటి. దానికి సం సంబంధించిందిగా భాష సాంస్కృతిక శాఖ, తర్వాత మన సాహిత్య అకాడమీ వాళ్ళు ఉన్నారు కాబట్టి ఎంతసేపు ఉన్న వాళ్ళ వాళ్ళనే నారాయణ రెడ్డిని, కాళోజీని, దాశరథిని, వట్టికోటని వీళ్ళనే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళని ఒక నలభై ఏళ్ళు నాళేశ్వర శంకరం గారు రాశారు దూదిపేడ, ఆయన గురించి కూడా తెచ్చుకోవాలి కదా మరి, ఏం రాసిండు ఏం కథ అనేది. కాబట్టి ఇక్కడే ఉన్నారు పెద్దలు, మీరు ఓకే అనుకుంటే పని చేసేటంగా సిద్ధంగా ఉన్నాం. ఈ కార్యక్రమాన్ని మూడు నెలలకు మూడు నెలలకు నాలుగు నెలలకు ఒకటి నిర్వహించుకోవాలని ప్రత్యేకంగా ఉన్నది కాబట్టి మీరంతా కూడా సహకరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలుపుతూ జై హింద్.